Kalyandurg municipal చైర్మన్ తలారి రాజ్ కుమార్ కౌన్సిల్ సమావేశానికి రావటం లేదు అంటూ టిడిపి కౌన్సిలర్స్ స్వయంగా ఆయనకు ఫోన్ చేశారు. అలానే కమిషనర్కు కూడా తమ వినతి పత్రాన్ని అందజేశారు. కౌన్సిల్ సమావేశానికి ఆయనకు ఆహ్వానం అందించేందుకు ప్రయత్నం చేసిన పేపర్ తీసుకోవటం లేదని, తద్వారా రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా మున్సిపల్ కార్యాలయం తనకు అందించేలా ప్రయత్నం చేస్తుందంటూ ఈ సందర్భంగా అధికారులు, కమిషనర్ తెలిపారు. కౌన్సిలర్స్ తలారి రాజ్ కుమార్ కు ఫోన్ చేశారు. ఏం మాట్లాడారో వినండి.
మీరు మాట్లాడుకొని డిసైడ్ చేయండి అన్న, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను. సర్లేనా, ఇప్పుడు జరిగే జరిగిపోయింది. సరేనా, ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి వస్తాము, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాము. మీరు పెడతానంటున్నారు కదా, మీరు పెట్టండి.
అదే అడుగుతామమ్మా, నేను కౌన్సిలర్ నువ్వు అడిగినట్టే వాళ్ళందరినీ ఫోన్ చేస్తారు. ఇట్లా కౌన్సిల్ మీటింగ్ పెట్టమంటున్నారు వాళ్ళు, అడుగుతున్నారు. ఇప్పుడు వచ్చి మహాలక్ష్మిను వనిత అనితమ్మ అడుగుతున్నారు, బా ఇట్లా కౌన్సిల్ మీటింగ్ పెట్టడం లేదట చైర్మన్ గా, కమిషనర్ పెట్టమని అంటున్నారట, నువ్వు పెట్టడం లేదట అని వాళ్ళు వస్తారు.
ఉమ్.
మనం అందరూ డిస్కషన్ చేద్దాం. అది నిజమానైతే ఆయన సమక్షంలోనే తెలుస్తుంది.
సర్లేండి.
నేను అడిగినాను ఆ రోజు, మీరు అందరూ రండి. నేను అడిగినానా లేదా అనేది తెలుస్తుంది.
సర్లేండి, సరే, మీ సమక్షంలోనే మాట్లాడదాము, రండి.
సరే, నేను చెప్తానేమో ఒక టైం వాళ్ళందరికీ ఫోన్ చేసి ఏ రోజు వస్తారయ్యా మీరు అందరూ ఇట్లా అడుగుతున్నారని చెప్పి చెప్తాను.
కాదన్నా, ఇప్పుడు రండి అన్న, మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉన్నాము, ఒకసారి మాట్లాడదాం రండి.
అమ్మా, నేను ఒక్కడే కాదమ్మా, అందరూ రావాలా? నేను ఒక్కడే వచ్చి మీతో డిస్కషన్ చేస్తే కదా,
కమిషనర్ సార్ దగ్గర మాట్లాడదాం పద.
మిగతా వాళ్ళని తర్వాత మనం పిలిపించుకుందాము, మీరు రండి అన్న, మాట్లాడదాము.
వాళ్ళందరూ రావాలి కదా. మహాలక్ష్మి, నేను అందరికి ఇన్ఫర్మేషన్ చేసే వస్తాను. నేను ఒక్కడే కాదు, అందరూ వస్తారు. మీరు రండి, మేము వస్తాము. అందరూ కూర్చొని కమిషనర్ ఎన్ని రోజుల నుంచి ఎవరు అబద్ధమో ఎవరు నిజమో అనేది అందరి సమక్షంలో తేలుస్తాడు. ఆ రోజు నువ్వు ఇప్పుడు నువ్వు ఎందుకు
హలో
హలో
అన్న, రాజు అన్న, నమస్తే అన్న.
అక్కడ చెప్పండి
నేను అనిత అన్న, కౌన్సిలర్.
అక్కడ చెప్పక.
ఏమన్నా 2 మంత్స్ నుంచి మీటింగ్ పెట్టమని అడుగుతా అన్నా, మీరేమేం పట్టించుకోవటం లేదు. అనిత.
చెప్పండి చెప్పమ్మా.
ఏమన్నా కౌన్సిలర్స్ మీటింగ్ అరేంజ్మెంట్ ఏం చేయటం లేదు.
ఏం చెప్తారమ్మా?
మేము అడగపోతున్నాం కదన్నా కమిషనర్ సార్ని.
మా నువ్వు ఎంతమంది అడిగితావమ్మా?
థూ ఆతాడ.
నేను 11 మంది కమిషనర్లు, డిఈలు, మేనేజరు, సీనియర్లు అందరూ కలిపి మేనేజర్ కమిషనర్ కూర్చోబెట్టుకొని కౌన్సిల్ పెట్టండి అయ్యా, ఇది పద్ధతి కాదు. 3-4 నెలల నుంచి రోజు అడిగి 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 20 నా కాలేజ్ ఉంది. ఫోన్ తీసుకొని ఒకసారి చెక్ చేసి కమిషనర్ దాంట్లో కానీ సీఓర్లకు కానీ మేనేజర్లకు కానీ ఎన్నిసార్లు చైర్మన్ చేశాడు కౌన్సిల్ మీటింగ్ పెట్టమని ఒకసారి కాలేజ్ చెక్ చేయమ్మా. నేను అడిగినామా అందులో వాళ్ళు పెట్టడం లేదా అనేది తెలుస్తుంది నీట్గా.
కాల్ లిస్ట్ కాదన్నా, ఇప్పుడు అరేంజ్మెంట్ చేస్తాము, వస్తారన్నా?
అట్లా కాదమ్మా, నేను ఏంటి ఇప్పుడు అంటే ఆయన పిలిచినోడు ఎందుకంటే ఒకటి అర్థం చేసుకోండి. ఇప్పుడు మీకు ఎవరైనా ఇబ్బంది పైనా నేను చైర్మన్ గా మీకు ఆ రోజు గౌరవించలేదు. నేను పిలిచిన ఏమండి కౌన్సిల్ తెలపండి, 2 పాయింట్లనే పెట్టండి, అందరూ వస్తారు. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే ఏమైనా కౌన్సిల్ లో కొట్లాడతారు, ఏదైనా మీ దగ్గర వాదించుకొని ఏదైనా పనులు చేయించుకుంటారు అంటే అసలు ఈవెన్ అసలు ఒక్క రోజు కూడా స్పందన లేదు. ఊ అంటాడు, అసలు ఊ అంటాడు, ఆయన ఊరికి వెళ్ళిపోతుంటాడు. కాదయ్యా నేను మున్సిపల్ చైర్మన్ గా చెప్తున్నాను, అర్థం చేసుకో అంటే నవ్వి వెళ్ళిపోయినాడు అట్లా. 3-4 సార్లు నాకేమనిపించింది అంటే ఇతనికి ఎట్లా కనపడుతున్నామండి మేము అంటే, సర్లేనా సర్లే చూద్దాంలేనా.
అన్న వస్తారా ఇప్పుడు?
ఇప్పుడు ఆడి వాళ్ళమా
ఇక్కడే మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి రండి అన్న.
లేదులేమ్మా, మళ్ళీ రేపు వస్తాం. ఏమన్నా కౌన్సిలర్లు అందరికీ ఒకసారి ఇన్ఫర్మేషన్ తెలుసండి.
లేదు లేనా, అరేంజ్మెంట్ చేస్తాం రండి.
నువ్వెందుకు అరేంజ్మెంట్ చేస్తావమ్మా, నాకు అర్థం కావడం లేదు.
నువ్వు పట్టించుకోవటం లేదు కదన్నా, మున్సిపల్ చైర్మన్ అయ్యండి నువ్వు పట్టించుకోవటం లేదు కదా.
అరే ఎవరు అవునమ్మా, ఎవరు మా అనితమ్మా, నువ్వు మాట్లాడేది కాదు, నువ్వు చెప్పేది కాదు, నేను పట్టించుకునేదో లేదో.
చెప్పండి.
మా కౌన్సిలర్లు అందరూ ఉన్నారు, వాళ్ళందరి సమక్షంలో ఉన్నాను, డిఈ ఉన్నాడు. వాళ్ళు ఒకసారి ఫోన్ చేసి ఏమండి నిజంగానే చైర్మన్ గారు అడిగినారా లేదని ఒకసారి అడుగు, 4 నెలల నుంచి అడిగినారా లేదు కూడా ఒకసారి అడుగు. ఈ మధ్యలో మొన్న జస్ట్ ఒక వారం కిందట ఆ ఫోన్ చేసి అన్న కౌన్సిల్ పెట్టామంటే కాదా, ఆ రోజు మేము అడిగిన వాళ్ళు అంటే నీకు ఎలా కనపడుతున్నావు, మేము అడిగితే నువ్వు ఎందుకు స్పందించలేదు, ఈ రోజు నువ్వు ఎందుకు పెడతానంటున్నావు, ఆ రోజు అయితే కదా.
అన్న ఒక్క నిమిషము, మహాలక్ష్మి వాళ్ళు.
సరేమ్మా నేను మళ్ళీ మాట్లాడతానేమో, కమిషనర్గా మాట్లాడతాను.
అన్న రాజు అన్న, నేను మహాలక్ష్మినా?
నా పేరు రాధికారాణి, నేను 20వ వార్డు కౌన్సిలర్, TDP councillor. Okay, గత 2 నెలలుగా మున్సిపాలిటీకి సంబంధించి ఎటువంటి కౌన్సిల్ సమావేశం అనేది ఇంతవరకు జరగలేదు. ఈ విషయమై మేము మున్సిపల్ కమిషనర్ గారికి విన్నవించగా అతడు సార్ ఏం చెప్పారంటే, మేము ఆల్రెడీ సార్కి మేము అప్లికేషన్ పెట్టాము కౌన్సిల్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయమని, కానీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారి నుంచి ఎటువంటి ఆమోదం అనేది ఆయన మీటింగ్కి సంబంధించి తెలపలేదు. సో దీన్ని బట్టి ప్రజలకు ఏం అర్థమైంది, మాకేం అర్థమైంది అంటే, సో గత ప్రభుత్వం అనేది ఎటువంటి అభివృద్ధి పనులు జరపలేదు. ఇప్పుడు ప్రభుత్వం అనేది మంచి ప్రభుత్వం అనేది వచ్చింది. ఈ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు చేపట్టి ఎక్కడ డెవలప్ అవుతారో అనేసి కావాల్సిగా అభివృద్ధి పనులను నిరాకరిస్తున్నారు. సో గమనించాలి. సో మేము ఇప్పుడు వార్డు కౌన్సిలర్ గా ఉన్నాము. మేము ప్రజల సమస్యలు పరిష్కరించాలన్నా, ఏదైనా అభివృద్ధి పనులు చేపట్టాలన్నా కూడా డబ్బులు అనేది అవసరమవుతాయి. సో బడ్జెట్ కానీ ఏదైనా కూడా మాకు మున్సిపల్ కౌన్సిల్ నుంచి ఆమోదం అనేది జరగాలి. సో కౌన్సిల్ మీటింగే జరగనప్పుడు ఎటువంటి ఆమోదం అనేది జరగదు, బడ్జెట్ కానీ ఏవి కూడా మాకు శాంక్షన్ అనేది కావు. సో ఈ విషయము ప్రజలందరూ గమనించుకొని, సో చైర్మన్ గారు కూడా ఈ విషయానికి ప్రతిస్పందించి సో అభివృద్ధి పనులకు మాకు సహకరించాలని మనవి చేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలని మనవి.
जर्रा ये कर आधा को बोले सुनते नहीं उन्हें।
ఓకే.
అందరికీ నమస్కారం. కళ్యాణదుర్గం ప్రజలకి ముఖ్యంగా తెలియచేయడం ఏమంటే, మన కళ్యాణదుర్గం అభివృద్ధి పొందాలంటే ముఖ్యంగా మున్సిపల్ ఆఫీస్లో కౌన్సిల్ ఆమోదంలో మీటింగ్ జరగాల్సిందే ఖచ్చితంగా. కానీ మనం ఇప్పుడు ఒక మున్సిపల్ కమిషనర్ గారిని అడుగుతున్నాము, కౌన్సిల్ మీటింగ్ పెట్టండి అని. ఆయన చెప్తున్నారు, చైర్మన్ రాజ్ కుమార్ ఉన్నారు కదా, వాళ్ళు మేము అడిగినా కూడా వాళ్ళు ఒప్పుకోవడం లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు ఈ మీటింగ్కి అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మేము రాజ్ కుమార్ తలారి రాజ్ కుమార్ చైర్మన్ గారు అన్నకు చెప్పడం ఏమంటే, వెంటనే ఈ విషయం గురించి మీరు స్పందించాలి. గతంలో వైసీపీ ఎమ్మెల్యే గారు ఉషా శ్రీచరణ్ గారు ఎటువంటి అభివృద్ధి చేస్తున్నారనేది మన కళ్యాణదుర్గం ప్రజలందరికీ తెలుసు, మనం చూసినాం కూడా. కానీ మన అదృష్టవశాత్తు ఈరోజు మన సురేంద్రబాబు సార్ గారు మంచి ప్రభుత్వం వచ్చింది, సార్ కూడా మంచి వాళ్ళే వచ్చినారు. ఎమ్మెల్యే సార్ గారు కళ్యాణదుర్గంకి మంచి పనులు, అభివృద్ధి పనులు చేయాలనే తపన పడుతున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కూడా మంచి వాళ్ళే వచ్చినారు, సార్ కూడా బాగా రెస్పాండ్ అవుతున్నారు. ఎమ్మెల్యే సార్ గారిని, మున్సిపల్ కమిషనర్ సార్ గారిని మన అభివృద్ధి చేస్తున్నారు. అటువంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు నేను రాజ్ కుమార్ గారికి చెప్పేది ఏమంటే, గత ప్రభుత్వంలో జరిగినది మనం చూసినాము, మీకు కూడా తెలుసు ఆ విషయము. కానీ మన కళ్యాణదుర్గం ప్రజల్లో కళ్యాణదుర్గం అభివృద్ధి జరగాలంటే తప్పనిసరిగా మీరు రాజకీయాలన్నీ పక్కన పెట్టి ఖచ్చితంగా అభివృద్ధి పనుల వైపు వచ్చి ఈ మీటింగ్ ఆమోదం చేయాలని మనవి చేసుకుంటున్నాను.
వార్త చూసిన తర్వాత కింద మన Kalyandurg Samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.